ఇది ఇక్కడ కాదు, అక్కడ అంటారు. నేనేమంటున్నానంటే యాజ్ పర్
మొత్తం కలిపి మూడు
లేదు.
జనాలను చూస్తున్నారు.
ఉన్న పొలం, సమాధులు ఉన్న పొలం వీళ్ళు ఉన్నారు.
మీది ఎంత ఎక్స్టెంట్?
అది 1.16 sir.
ఉందా ఇలా టాలీ అయిందా?
1.16 sir.
కరెక్ట్గా టాలీ అయింది.
40 plus 76.
40 plus ఈ 3C
76.
3C కాలువ సార్.
ఇది ఎక్స్టెంట్?
ఇది కూడా కాలువ.
గొడుగు తీసుకురా, మ్యాప్ పెట్టు.
జర కూర్చుకుంటారు కళ్ళకి జర దూరం జర.
సార్ సార్ కూడా తీసుకోండి సార్.
560 560 సార్. ఇది అప్పుడు
ఇటే వంక.
మాది కోడుమూరు గ్రామం సార్. ఇది సనగండ్ల పొలిమేరకు సంబంధించి గూడూరు మండలం 309 సర్వే నెంబర్లో వంక 90 సెంట్లు తేలింది సార్. ఇది కొంతమంది కబ్జాదారులు దీన్ని ఆక్యుపేషన్ చేసినారు సార్. దీనిపైన రైతులము సనగొండ్ల కోడుమూరుకు సంబంధించిన రైతులు గత 79 సంవత్సరాల నుంచి వంకగా ఉంది ఇది. ఈ సమస్యని 3 సంవత్సరాల నుంచి జరుగుతుంది సార్. ఈ సమస్యని విష్ణువర్ధన్ రెడ్డి గారికి అర్జీ రూపకంగా ఇవ్వడం వల్ల తక్షణమే అధికారులతో మాట్లాడి మాకు న్యాయం చేసినాడు సార్. ఆయనకి కృతజ్ఞతలు రైతుల తరపున కోరుచున్నాం sir.
NGS News like video and comment చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎల్లవేళలా న్యూస్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి ఎన్జిఎస్.